హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను Subscribe చేసి bell icon.
Mass Maharaja Ravi Teja Mass Jatara మూవీతో రాబోతున్నాడు. అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల కానున్న ఈ సినిమాకు అప్పుడే మంచి టాక్ వినిపిస్తోంది. సెన్సార్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రాగా, ప్రీ రిలీజ్ ఈవెంట్లో సూర్య కూడా సినిమాపై అంచనాలను పెంచారు. రవితేజకు ఇది అదిరిపోయే కంబ్యాక్ అంటున్నారు. Mass Maharaja రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ మాస్ జాతర. కొత్త దర్శకుడు Bhanu Bogavarapu దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. ఇందులో యంగ్ సెన్సేషన్ శ్రీలీల హీరోయిన్గా నటించడం విశేషం. ధమాకా తర్వాత రవితేజ, శ్రీలీల కలిసి నటిస్తోన్న మూవీ కావడంతో అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ సినిమాని సాయి సౌజన్యతో కలిసి నాగవంశీ నిర్మించారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించిన ఈ చిత్రం మరో రెండు రోజుల్లో విడుదల కాబోతుంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. మాస్ ఆడియన్స్కి కావాల్సిన మాస్ ఎలిమెంట్లు పుష్కలంగా ఉన్నాయని, ఆద్యంతం కామెడీ, రొమాన్స్, యాక్షన్ ప్రధానంగా సినిమా సాగుతుందని ఈ ట్రైలర్ని చూస్తే అర్థమవుతోంది. అదే సమయంలో సినిమా ఎలా ఉండబోతుందనేది ఫస్ట్ టాక్ వచ్చేసింది. ఇప్పటికే ఈ మూవీ సెన్సార్ పూర్తి చేసుకుంది. యూ/ఏ సర్టిఫికేట్ పొందింది. రెండు గంటల ఇరవై మూడు నిమిషాలు నిడివి ఉంటుందట. అంటే ఇది డీసెంట్ డ్యూరేషన్గా చెప్పొచ్చు. ఇక సెన్సార్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని సమాచారం. సెన్సార్ సభ్యులు సినిమాని చూస్తున్నంతసేపు ఎంజాయ్ చేశారట. దీంతో టీం చాలా కాన్ఫిడెంట్గా ఉంది. మరోవైపు ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన హీరో సూర్య సైతం సినిమాపై అంచనాలను పెంచారు. రవితేజకి అదిరిపోయే కమ్ బ్యాక్ అని, ఈ నెల ముప్పై ఒకటి నుంచి రవిదే జాతర అని చెప్పారు. దీంతో ఫ్యాన్స్ అరుపులతో హోరెత్తించారు. మరోవైపు చిత్ర దర్శకుడు కూడా తాజాగా సినిమాపై నమ్మకాన్ని వ్యక్తం చేశారు. నాగవంశీనే సినిమాకి పెద్ద క్రిటిక్ అని, ఆయన నుంచి పాజిటివ్ టాక్ వచ్చిందంటే సినిమా బ్లాక్ బస్టరే అని తెలిపారు. ఇవన్నీ మూవీపై అంచనాలు పెరగడానికి కారణమయ్యాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో సినిమా ఇప్పటికే చూసిన వారి నుంచి అందుతున్న సమాచారం మేరకు ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ వస్తోంది. మూవీ బ్లాక్ బస్టర్ అంటున్నారు. ఇందులో వింటేజ్ రవితేజని చూడొచ్చు అంటున్నారు. సినిమాలో ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు ఎంటర్టైన్మెంట్ పుష్కలంగా ఉందని, మాస్ కమర్షియల్ అంశాలు కూడా గట్టిగానే ఉన్నాయని, అవి ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఉంటాయని, రవితేజ ఎనర్జీని మ్యాచ్ చేసేలా మ్యూజిక్ కుదిరిందని, మొత్తంగా బ్లాక్ బస్టర్స్ వైబ్స్ కనిపిస్తున్నట్టు చెబుతున్నారు. సినిమా ప్రారంభంలోనే ఒక ఫైట్ ఉంటుందట, అది అదిరిపోతుందని, అలాగే రవితేజ, శ్రీలీల మధ్య రొమాన్స్, కామెడీ కూడా అలరిస్తుందని, మరోవైపు హీరో, విలన్ మధ్య సన్నివేశాలు కూడా గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటాయని అంటున్నారు. ఇందులో నవీన్ చంద్ర విలన్గా నటిస్తుండటం విశేషం. ట్రైన్లో అక్రమంగా గూడ్స్ రవాణా చేస్తుండగా, ఇంటర్వెల్లో వచ్చే ఫైట్ ఆద్యంతం కట్టిపడేస్తుందని, జాతర సీక్వెన్స్ సినిమాకి హైలైట్గా నిలుస్తుందని అంటున్నారు.
ఇది ఫుల్ ప్యాక్ కమర్షియల్ మూవీ అని అంటున్నారు. ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు సినిమా ఫాస్ట్ పేస్లో సాగుతుందని, ఒక రేస్లా ఉంటుందని, మధ్యలో ఎక్కడా డ్రాప్ ఉండదని నిర్మాత నాగవంశీ కూడా చెప్పారు. ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఉంటుందన్నారు. ఇప్పటి వరకు సినిమాకి ఉన్న టాక్ ప్రకారం ఇది వింటేజ్ రవితేజని ఆవిష్కరించే మాస్ కమర్షియల్ మూవీ అయినా, ఆద్యంతం నవ్వులు పూయిస్తూనే ఎంటర్టైన్ చేస్తుందని తెలుస్తోంది. రవితేజకి ధమాకా తర్వాత సాలిడ్ హిట్ పడలేదు. వరుసగా డిజప్పాయింట్ చేస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు మాస్ జాతరతో వస్తున్నారు. అయితే ఈ చిత్రం ఆయనకు కమ్బ్యాక్ మూవీ అవుతుందని, ఆయన్నుంచి ఆడియన్స్, ఫ్యాన్స్ ఎలాంటి మూవీ అయితే ఆశిస్తున్నారో, అలానే ఈ చిత్రం ఉంటుందని అంటున్నారు. దీంతో ఈసారి రవితేజ సాలిడ్ కమ్బ్యాక్ ఇవ్వబోతున్నారని చెప్పొచ్చు. మరి నిజంగానే సినిమా అలా ఉంటుందా లేదా అనేది రెండో రోజుల్లో తేలనుంది. ఏషియానెట్ రివ్యూ కోసం వేచి ఉండండి. మాస్ జాతర మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. తొలి సమీక్షలు, ప్రీ రిలీజ్ బజ్ సినిమా బ్లాక్బస్టర్ అని సూచిస్తున్నాయి. రవితేజ పాత ఎనర్జీతో అలరించబోతున్నాడని, ప్రేక్షకులు.